జగన్ శాసనసభకు రాకపోయినా ఆ తప్పు చంద్రబాబుదేనటండి. ఇది ఏదో విషయం బాగా ఉంది, దాని గురించి మనం చర్చిద్దాం. ఒక తప్పు చేస్తే వెంటనే సర్దిద్దుకోవచ్చు, కానీ ఒక అబద్ధం చెబితే ఒప్పుకోలేరు కనుక దానిని కప్పిపుచ్చుకునేందుకు మరిన్ని అబద్ధాలు చెబుతూనే ఉండాలి. వైసీపీ అధినేత జగన్ కనీసం తన తప్పులు సరిదిద్దుకోకపోగా వరుసగా అబద్ధాలు చెబుతూ ప్రజలను, పార్టీ శ్రేణులను మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే శాసనసభకు వస్తానని, లేకుంటే రానని తెగేసి చెప్పాడు. అల్లు అల్లుడు కానీ అత్తగారింటి మీద అలిగినట్టే ఉంది. దానికోసం హైకోర్టులో కూడా కేసు వేశారు. కానీ ఇప్పుడు తనకు హోదా ముఖ్యం కాదని, సభలో ఎక్కువసేపు మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడం వల్ల శాసనసభకు రావడం లేదని ఒక మెట్టు తగ్గి మాట్లాడుతున్నాడు. ప్రెస్ మీట్లలో ఒకటి రెండు అంశాలపై మాట్లాడితేనే గంటన్నర సమయం పట్టిందని, అన్ని అంశాలపై మాట్లాడాలంటే ఇంకెంత సమయం పడుతూ పడుతుందో ఆలోచించాలని చెప్తున్నారు. అంటే ఇరవై నాలుగు గంటలు మైకు జగన్మోహన్ రెడ్డికి పడేసి మిగతా వాళ్ళందరూ ఎవరి సీట్లో వాళ్ళు నిద్రపోవాలన్నట్టుంది. కనుక తనకు ఎక్కువసేపు మైక్ ఇస్తే నేటి నుంచే శాసనసభకు హాజరవుతానని, కానీ ఎవరు కనుక రానని చెప్పేశాడు. శాసనసభకు ప్రజల గొంతు వినిపించడం సీఎం చంద్రబాబు నాయుడికి ఇష్టం లేదు కనుకనే తనను రాకుండా సభను అడ్డుకుంటున్నారని జగన్ ఆరోపణ చేసి చంద్రబాబు నాయుడు గారి మీద నెపం నెడుతున్నారు. ఇంతకాలం ప్రజా ప్రధాన ప్రతిపక్ష హోదా అంటున్న జగన్ ఇప్పుడు హఠాత్తుగా మైక్ అంటూ మాట మార్చాడు. తాను సభకు రాకపోవడానికి సీఎం చంద్రబాబు నాయుడే కారణమని ఆరోపించడం అతి తెలివి ప్రదర్శించడమే కదా అని ప్రజలు అంటున్నారు. ఎందుకు అంత కథ? సాక్షి మైకు, సాక్షి కెమెరా ఎత్తకపోయి జగన్మోహన్ రెడ్డి ఎదురుగా పెట్టేసి అసెంబ్లీలో లైవ్ ఇచ్చి పడేస్తే సరిపోయి. వైసీపీ ఎమ్మెల్యేలను శాసనసభ సమావేశాలకు వెళ్ళవద్దని తాను చెప్పలేదని, వెళ్తే వెళ్ళవచ్చని, ఎమ్మెల్యేలను తీసుకొని శాసనసభ సమావేశాలకు వెళ్ళమని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెబితే ఆయన కూడా నిరాకరించారంట. ఆయన కొడుకు జైల్లో ఉంటే ఆయన అసెంబ్లీలో ఏం మాట్లాడతారు? జగన్ రాకపోయినా ఎమ్మెల్సీలను మండలి సమావేశాలకు పంపిస్తూనే ఉన్నారు. ఎమ్మెల్సీలంతా ఎమ్మెల్సీలో వాదులాట చేస్తూనే ఉన్నారు. అలాగే ఎమ్మెల్యేలను కూడా పంపించవచ్చు కదా అని వారే ఇష్టపడడం లేదని వారి మీద నెపనెడుతున్నారు. జగన్ ఆదేశిస్తే వెంటనే రోడ్లపై ధర్నాలు, ర్యాలీలు ధర్నాలు ర్యాలీలు మీకు సరిపోవు కానీ దుమ్మీలు, లూటీలు చేయొచ్చు. ఎమ్మెల్యేలు శాసనసభ సమావేశాలకు వెళ్ళమని ఆదేశిస్తే వెళ్లకుండా ఉంటారా అంటే కాదనే తెలుసు. కానీ వారు వెళ్ళడానికి ఇష్టపడడం లేదని తేల్చేశారు. శాసన సమావేశాలకు వస్తే జగన్ అహం అహం దెబ్బతింటుందనే భయంతో రావడం లేదని స్పీకర్ అయ్యన్న పాత్రుడు చెప్పారు. ఇది అక్షరాల నిజం. నాడు శాసనసభలో తాను చంద్రబాబు నాయుడిని అవమానించినట్లే ఇప్పుడు కూడా తనని అవమానిస్తారనే భయంతో రావడం లేదని అందరికీ తెలుసు. లోలోన ఉన్న ఈ భయాలను జగన్ వైపుకి చెప్పుకోలేరు కనుక హోదా, మైకు అంటూ కుంటి సాకులు చెబుతూనే ఉంటారు.
జగన్ ప్రజా సమస్యలపై మాట్లాడే వంకరతో సీఎం చంద్రబాబు నాయుడిని, కూటమి ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించాలని అనుకుంటున్నారు. సభలో ఉన్నంతసేపు తానే మాట్లాడుతూ టీడీపీ సభ్యులని తనని అవమానించకుండా తప్పించుకోవాలని జగన్ కొత్త ఎత్తుగడ వేసినట్లు అర్థమవుతుంది. కానీ కుదరదు కనుక తను సభకు రాకపోవడానికి సీఎం చంద్రబాబు నాయుడే బాధ్యుడంటూ నిందిస్తూ ఉన్నాడు. కానీ శాసనసభ సమావేశాలంటే తాడేపల్లి ప్రెస్ మీట్లు కావనే సంగతి జగన్ గ్రహించాలి. సభకు రావడానికి ఇలా కొత్త సాకులు షరతులు చెప్తుంటే ప్రజలు నవ్వుకుంటారని గ్రహించాలని చెప్తా ఉన్నారు. నువ్వు రాకపోతే పులివెందులకి ఎలక్షన్ వస్తుంది. పులివెందులకి ఎలక్షన్ వస్తే ఎమ్మెల్యే క్యాండిడేట్ మారతాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు why not Pulivendula అనేది సాకారం అవుతుంది. ఆ తర్వాత నువ్వు పులివెందుల్లో ఉన్నా, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నా, లేకపోతే ఇంకెక్కడున్నా మనుషులు కాదు కదా జంతువులు కూడా పట్టించుకునే అవకాశం ఉన్నదని చెప్పేసి తెలుగు ప్రజలు ఎద్దేవా చేస్తున్నారు. మరి ఈ విషయంలో తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.